నమస్తే. ప్రపంచంలో చాలా రకాల వైరస్లు ఉన్నాయి. వాటిలో కొన్ని మాత్రమే ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నాయి. కొన్ని వైరస్లు మంచులో, మరికొన్ని ప్రదేశాల్లో కూడా దాగి ఉన్నాయి. తాజాగా చైనాలో మరో కొత్త రకం వైరస్ బయటపడింది. ఈ వైరస్ మనిషి మెదడుపై ప్రభావాన్ని చూపిస్తుందట. ఇటీవల శాస్త్రవేత్తలు చైనాలో మరో కొత్త రకం వైరస్ని గుర్తించారు. జంతువుల్లో రక్తాన్ని పీల్చే పురుగుల నుంచి మనుషులకు సోకే వైట్ల్యాండ్ అనే వైరస్ను పరిశోధకులు గుర్తించారు. ఈ వైరస్ మెదడు, నాడి సంబంధిత వ్యాధులకు కారణమవుతుందని పేర్కొన్నారు. తొలిసారిగా చైనాలోని జింజువో అనే నగరంలో రెండు వేల పంతొమ్మిదిలోనే అరవై ఒక్క ఏళ్ల వృద్ధుడిలో ఈ వైరస్ను గుర్తించారు. మంగోలియాలో చిత్తడి నేలకు చెందిన ఇతడికి పరాన్నజీవి కుట్టడం వల్ల అనారోగ్యం బారిన పడ్డాడు. ఐదు రోజుల పాటు జ్వరం, తలనొప్పి, వాంతులు వంటి లక్షణాలు అతడిలో కనిపించాయి. శాస్త్రవేత్తలు ఆ ప్రాంతంలో ఉండి చాలా జీవులపై పరీక్షలు చేసి వాటిలో రెండు శాతం పరాన్న జీవుల్లో డబ్ల్యూఎల్వి జన్యు పదార్థం ఉన్నట్లుగా గుర్తించారు. ఆ ప్రాంతంలో ఆరు వందల నలభై మంది అటవీ అధికారుల రక్త నమూనాలను సేకరించి విశ్లేషణ జరపగా పన్నెండు మందిలో ఈ రకమైన వైరస్ ఉన్నట్లుగా వెలుగులోకి వచ్చింది. వివిధ రకాల పురుగుల కాటుకు గురై సుమారు ఇరవై మంది బాధితులకు పాజిటివ్ రావడంతో వైరస్ను నిర్ధారించినట్లుగా పరిశోధకులు తెలిపారు. చికిత్స చేసినప్పటికీ ఈ వైరస్ వల్ల నాడీకణ వ్యవస్థపై ప్రభావం చూపిస్తుందని గుర్తించారు. ఈ వైరస్ ప్రమాదకర ఇన్ఫెక్షన్లకు కారణమవుతుందని ఎలుకల్లో జరిగిన ప్రయోగాల్లో శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ వెట్లాండ్ వైరస్ కూడా మానవుల్లో తీవ్ర అనారోగ్యానికి కారణమయ్యే క్రిమియర్ కాంగో హెమరేజ్కి ఫీవర్ గ్రూపునకు చెందినది. కొన్ని రకాల పరాన్నజీవుల్లో ఇది వ్యాపిస్తుంది. ఇప్పటికే గుర్రాలు, పందులు, గొర్రెల్లో ఈ వైరస్ ఆర్ఎన్ఏను గుర్తించారు. జంతువుల్లోని రక్తనాళాల్లో నిర్మాణాత్మక మార్పులు జరగడంతో ఈ ప్రాణాంతక ఇన్ఫెక్షన్కు కారణమవుతున్నట్లుగా పరిశోధకులు తేల్చి చెప్పారు.